telangana ప్రజలకు ఊహించని షాక్, రోడ్డుపై చెత్త వేసిన వారికి 1000 రూపాయల జరిమానా. అవును, ఇప్పుడే అప్డేట్ అయితే రావడం జరిగింది. రోడ్ల మీద చెత్త వేసే వారికి ఊహించని షాక్ అనమాట. ఇక నుంచి 1000 రూపాయలు ఫైన్ అయితే వేయబోతున్నారు. ముందుగా మనకి కరీంనగర్ కార్పొరేషన్లో అయితే ఏర్పాటు చేయడం జరిగింది. నగరంలోని ఖాళీ స్థలాల్లో చెత్త పడేస్తున్న వారిపై నగరపాలక సంస్థ చర్యలు అయితే తీసుకోబోతుంది. ఆదర్శ నగర్ ఖాళీ స్థలంలో చెత్త పడేస్తున్న 2 ఆటోలను గుర్తించి 500 చొప్పున 1000 జరిమానా విధించారు. కొంతకాలంగా ఇక్కడ ఖాళీ స్థలాల్లో చెత్త పడవేస్తూ ఉండడంతో నగరపాలక సంస్థ పారిశుధ్య విభాగం అధికారులు నిఘా పెట్టారు. ఇతర ప్రాంతాల నుంచి చెత్తను ఆటోలో తీసుకువచ్చి ఖాళీ స్థలాల్లో పడేస్తున్న వారిని గుర్తించిన శానిటరీ ఇన్స్పెక్టర్ వైద్యులు శ్రీధర్, జవాన్ రాము కూడా జరిమానా విధించారు. ఇటీవల అదనపు కలెక్టర్ నగరంలో పలు డివిజన్లు సందర్శించిన సమయంలో రోడ్లపై విచ్చలవిడిగా చెత్త పడవేయటాన్ని చూసి చర్యలు చేపట్టాలంటూ ఆదేశాలు ఇచ్చారు. ఈ క్రమంలో రోడ్లపై చెత్త పడవేస్తున్న వారికి బల్దియా అధికారులు జరిమానా విధిస్తున్నారు. ముఖ్యంగా రోడ్డు మీద చెత్త వేస్తే ఇప్పటి నుంచి 1000 రూపాయలు అయితే జరిమానా అయితే ఉంటుందన్నమాట. ప్రజలందరూ గమనించాలి. రానున్న రోజులు telangana అంతా కూడా అయితే అమలు చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.